Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Chief Justice of India మాజీ జస్టిస్ నూతలపాటి వెంకటరమణ గారు మన ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వారు, తెలుగువారు. భారత సర్వోన్నత న్యాయస్థానానికి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసి రిటైర్ అయ్యారు, అందరికీ తెలిసిందే. ఆయన విఐటిలో జరిగిన కార్యక్రమంలో పాల్గొని కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఏంటనేది చూస్తే చాలా క్లియర్గా, Jagan government targeted my family with cases, ex CJI. During the difficult period, all those who empathized with the cause of the farmers faced intimidation and coercion. Many political leaders hesitated to take a stand and preferred silence. It was the jurists, lawyers and courts which stood by their constitutional promise. ఏదైతే అమరావతి రైతులకు సంబంధించినటువంటి విషయం, మూడు రాజధానుల అంశం మీద ఆ రోజు రాజకీయ నాయకులు కూడా ఎవరు మాట్లాడలేదు, స్టాండ్ తీసుకోలేదు అంటే ఆయన చేసిన వ్యాఖ్యలు ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి మా మీద, మా కుటుంబం మీద కక్ష కట్టాడు ఆయన అని చెప్పి మాజీ చీఫ్ జస్టిస్ అంటున్నారు. ఆ రోజు తెలియలేదా అని చెప్పి చాలామంది ప్రశ్నించారు. ఆ రోజు ఎన్వి రమణ గారికి సంబంధించి వారి కుమార్తెల బ్యాంక్ స్టేట్మెంట్స్ ఇల్లీగల్గా సంపాదించడం. ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఏం చేస్తారు, పాన్ కార్డు ఉంది కాబట్టి ఇల్లీగల్ ట్రాన్సాక్షన్స్ లిస్ట్ చూస్తారు వాళ్ళు. వాళ్ళకంటూ ఒక ఆల్గారిథం అనేది ఉంటుంది. అన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఫలానా ట్రాన్సాక్షన్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరు వీళ్ళు అసలు అని చూసి ప్రొఫైల్స్ చెక్ చేసిన తర్వాత అప్పుడు మీ ఆదాయానికి సంబంధించినటువంటి వివరాలు ఇవ్వండి అని నోటీసులు పంపిస్తారు, ఇన్వెస్టిగేషన్కి పిలుస్తారు, ఇదంతా అవుతుంది, అది వేరే విషయం. కానీ ఇక్కడ సిఐడి వాళ్ళని, ఏపీ సిఐడి వాళ్ళని ఉపయోగించుకొని బ్యాంకుల్లో ఏ బ్యాంకుల్లో అకౌంట్లు ఉన్నాయి, వాళ్ళకి ఏం చేశారు, ఎలాగ డబ్బులు ఎక్కడ, ఇవన్నీ కూడా బ్యాంక్ స్టేట్మెంట్లన్నీ కూడా ఇల్లీగల్గా తెప్పించి వాళ్ళ మీద కేసులు పెట్టడాలు, ఇబ్బంది పెట్టడాలు చేశారు. వాళ్ళ పేర్లన్నీ కూడా ఇందులో మెన్షన్ చేసి సిఐడి ఎఫ్ఐఆర్లో మెన్షన్ చేసి సోషల్ మీడియాలను వాటిలో సర్క్యులేట్ చేయడాలు, వాటి మీద డిబేట్లు జరిగేలాగా చేయడాలు, ఇవన్నీ కూడా చేసుకుంటూ వచ్చారు వాళ్ళ కుమార్తెలకు సంబంధించి. వాళ్ళు ఇంత చేసి వాళ్ళ డబ్బులతో అమరావతిలో ఎక్కడో కొద్దిగా స్థలం కొన్నారట. వాళ్ళ డబ్బులతో వాళ్ళు ఎంత కొన్నారు, ఎలా కొన్నారు అనేది డాక్యుమెంటేషన్ ఉంది. రిజిస్ట్రార్ ఎవరైతే ఉంటారో రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు వాళ్ళకి తెలుస్తుందిగా, ఫలానా వాళ్ళు ఫలానా చోట ఇలా కొన్నారు అని. తప్పే ఉంది అందులో. పయ్యావుల కేశవ్ కూడా వాళ్ళ కుమారుడి పేరు మీద నాకు రాజధానిలో నా కొడుకు రేపు పొద్దున్న ఇల్లు ఉండాలి నా పిల్లలకి అని చెప్పి నేను ఇదిగో ఇన్ని కోట్ల రూపాయలు నేను పెట్టి ఇంత పెట్టి నేను భూములు కొన్నాను, ఇక్కడ ఇల్లు కట్టుకోవడానికి నేను కొన్నాను అన్నారు. దాన్ని కూడా తీసుకొచ్చి ఇదిగో అమరావతిలో వీళ్ళ బినామీలకే కొనేస్తున్నారు ఇదని. అందులో భాగంగానే దీంట్లో అమరావతిలో రైతులు ప్రొటెస్ట్ ఎప్పుడైతే చేస్తున్నారో, ఈయన మూడు రాజధానుల సిద్ధాంతంతో ప్రొటెస్ట్ చేయడం మొదలుపెట్టారో ఆ కేసులన్నింటిలోనూ అప్పట్లో సుప్రీంకోర్టులో కావచ్చు, లేదంటే హైకోర్టులో కావచ్చు, నూతలపాటి వెంకటరమణ గారు ఆయన జస్టిస్గా ఉన్నప్పుడే చాలా వరకు కూడా జరిగాయి. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఇంకా చెప్పాలంటే ఎన్వి రమణ గారు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అవ్వకుండా అడ్డుకోవడం కోసం ఎస్ఏ బాబ్డే గారికి, ఆయన కంటే ముందున్నటువంటి చీఫ్ జస్టిస్ గారికి 8 పేజీల లేఖని రాసి ఎన్వి రమణ గారి పేరు కావచ్చు, మహేశ్వర్ గారి పేరు కావచ్చు, జేకే మహేశ్వర్ గారి పేరు కావచ్చు, ఇలాగ ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరి పేర్లు పెట్టి వీళ్ళు ఇదిగో ఇక్కడ ఇలా చేస్తుంటే ఇలా తీర్పులు ఇస్తున్నారు మాకు వ్యతిరేకంగా, మేము నిర్ణయం విధానపరమైన నిర్ణయం, ఎవరి విధానపర నిర్ణయం, ప్రభుత్వ విధానపరమైన నిర్ణయం కాదు. సిఆర్డీఏ ఏర్పడినా అమరావతి వచ్చినా ఇవన్నీ మా నిర్ణయాలు కాదు, ఆ తెలుగుదేశం పార్టీ నిర్ణయాలని. తెలుగుదేశం పార్టీ నిర్ణయాలు అయితే తెలుగుదేశం పార్టీని అడుగుతారు, కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి భూములు ఇచ్చారు అన్నది మర్చిపోయి చేసినటువంటిది. అలాగే వాళ్ళ కుమార్తెలకి సంబంధించినటువంటి వివరాలు ఇవన్నీ బహిర్గతం చేసే విధంగా ఇవన్నీ చేయడం, ఇంతలా నన్ను ఇబ్బంది పెట్టారు అని చెప్పి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. All of you present here know how my family was targeted and criminal cases were filed against them. All this was done only to coerce me. He said while addressing students at the convention of VIT APET Amaravati, the Jagan Reddy government diluted the previous N. Chandrababu Naidu government's Amaravati capital project by announcing three capitals, trifurcation of the capital, which was opposed by the farmers whose land and already been acquired. ఇది ఆయన చెప్పినటువంటిది. I was not alone during the difficult period. All those who empathized with the cause of farmers faced intimidations. ఎవరైతే ఆ రోజు రైతులకు మద్దతుగా మాట్లాడారో వాళ్ళందరినీ కూడా ఇబ్బందులు పాలు చేశారు. నేను ఒక్కడనే కాదు ఇందులో ఉన్నది అని చెప్పారు. సంతోషం ఆ మాట చెప్పినందుకు. అయితే ఎన్వి రమణ గారు గుర్తు చేయాల్సినటువంటి ఒక 2-3 పాయింట్స్ ఉన్నాయి. మరి ఇప్పటికైనా అవి ఏమైనా అయ్యాయా అంటే తెలియదు. ఎవరైతే రాజకీయ నాయకులు క్రిమినల్ కేసెస్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళందరి మీద ఉన్నటువంటి కేసులను క్లియర్ చేయాలి అని చెప్పి గౌరవ కోర్టులన్నింటినీ కూడా as supreme court chief justice అడగడం జరిగింది. బట్ ఇప్పటిదాకా కూడా దాని మీద ఎటువంటి చర్యలు లేవు, ఎటువంటిది జరగలేదు. మరి ఎందుకు మీరు మౌనంగా ఉండిపోయారు? అమరావతి కేసులని అయిపోయాయి. అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మీద కేసులు ఢిల్లీ హైకోర్టులో పెట్టడం జరిగింది, సుప్రీంకోర్టులో విచారణకు వచ్చింది. న్యాయ వ్యవస్థ మీద నిందలు వేశారు. వీటన్నిటి మీద న్యాయమూర్తుల్ని చంపేయండి అని కూడా పిలుపునిచ్చారు అప్పట్లో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వాళ్ళు. మరి ఆ రోజు ఎన్వి రమణ గారి గొంతు ఎందుకు మూగబోయింది? ఎందుకని మాట్లాడలేకపోయారు? ఎందుకని చర్యలు తీసుకోలేకపోయారు? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి అంతకుముందే ఎన్నో చీటింగ్ కేసులు అవ్వచ్చు, లేదంటే ఈ అక్రమాస్తుల కేసులు కావచ్చు, వీటన్నిటిలో కూడా శిక్ష అనుభవించాల్సినటువంటి దానికంటే బయట తిరగడం ఎక్కువగా ఉంది. మరి వాటికి సంబంధించినటువంటి కేసుల్లో సుప్రీంకోర్టుకు వచ్చిన రోజు కూడా ఎందుకని చెప్పి మౌనంగా ఉన్నారు, ఎందుకని మాట్లాడలేకపోయారు? ఇవన్నీ కూడా చాలామంది అడుగుతున్నారు. ఆ రోజు నూతలపాటి వెంకటరమణ గారిని, అంటే ఎన్వి రమణ గారిని ఎవరు ఒంటరిగా వదిలేలా. ప్రజలందరూ కూడా అదేంటి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా మీద ఇటువంటి వ్యాఖ్యలు చేస్తావా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రిని తిట్టారు. చాలా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆ తర్వాత సుప్రీంకోర్టులో బాబ్డే గారు ఉన్నప్పుడు మీరు అంటే ఎన్వి రమణ గారు జస్టిస్గా ఉన్నప్పుడు, సుప్రీంకోర్టు జస్టిస్గా ఉన్నప్పుడు, చీఫ్ జస్టిస్ ఇంకా అవ్వలేదు, అప్పుడు బాబ్డే గారు కూడా అనేక తీర్పులు ఇవ్వడం జరిగింది, ఇలా జరుగుతుంది, ఇలా ఉంది అని చెప్పని. మరి ఎలాగా దానికి సంబంధించి ఆ రోజు మాట్లాడలేకపోయారు. అండ్ ఇంకేం చేశారు వీళ్ళు అనేది చూస్తే ఆ రోజు ఉన్నటువంటి దాంట్లో ఈ ఆవేదన అన్నటువంటి పాయింట్లో బాబ్డే గారికి ఎందుకని చెప్పి కంప్లైంట్ ఇవ్వలేకపోయారు? నా మీద ఇలా లేఖ రాశారు, న్యాయ వ్యవస్థకి ఇలా ఉద్దేశాలు ఆపాదిస్తున్నారు, ఇది దీని మీద చర్యలు తీసుకోవాలని ఎందుకు ఇవ్వలేకపోయారు? ఇలా ఎన్నో ఉన్నాయి. మరి ఎవరు రక్షణ కల్పించాలి? న్యాయ వ్యవస్థకే రక్షణ లేదంటే, ఒక న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి అత్యున్నత పదవిలో ఉన్న చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకే రక్షణ లేదు అంటే, వాళ్ళ కుటుంబానికి రక్షణ లేదంటే సామాన్యుడికి న్యాయ వ్యవస్థ రక్షణ కల్పించగలదా? మరి దీనికి ఏం చేయాలి చెప్పగలుగుతారా ఎన్వి రమణ గారు దీనికి ఏమైనా సమాధానం? అలాగే ఇంకా చాలా వినాలనుంది ఆయన దగ్గర నుంచి, న్యాయపరంగా సామాన్యుడికి ఇంకా తొందరగా న్యాయం ఎలా జరుగుతుందిగో ఇలాంటి వాళ్ళందరూ ఉన్నప్పుడు అనే దానికి ఇంకా తెలుసుకోవాలనుంది. చూద్దాం మరి ఏమైనా స్పందిస్తారేమో ఆయన. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.